Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో ఆలుతోటి potato chips ready చేసుకున్నాం. ఎవరికి ఇష్టం ఉండదు potato chips అంటే? ఫస్ట్ అయితే నేను ఆలుని తీసుకొని దానిపైన పీల్ కూడా తీసేసాను. ఇలా తీసుకున్న తర్వాత మనకి కావలసిన సైజులో పల్చగా కట్ చేసేయండి. ఇలా అయితే కట్ చేశాను. మీకు మంచి టేస్ట్ రావాలంటే ఈ కడిగేటప్పుడు హాట్ వాటర్ని అయితే యూజ్ చేయండి. కొంచెం క్రిస్పీగాను ఇంకా యమ్మీగాను ఉంటుంది, సరేనా? ఇలా మొత్తాన్ని అయితే కడుక్కున్నాను. తర్వాత ఒక జార్లోకి తీసి వాటర్ లేకుండా కొంచెం సేపు ఆరబెట్టాను. తర్వాత కొంచెం డీప్ ఫ్రై ఆయిల్ చేయడానికి నేనైతే ఆయిల్ బాగా ఫ్రై చేసి ఇలా అయితే వేపేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఫైనల్గా అయితే మన potato chips ready. ఇలా ఇంట్లోనే చిప్స్ రెడీ చేసుకొని మనం ఈవినింగ్ టైంలో కూడా తినేవచ్చు. బాగున్నాయి కదా? మరెందుకు ఆలస్యం? దీనికి చాలా తక్కువ టైం పడుతుంది. కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసేయండి. ఎందుకంటే potato chips చాలా ఈజీ. మనం బయట ఎక్కువగా తింటూనే ఉంటాం కదా, అందుకని మనకి ఇవి 1 వీక్ వరకు నిల్వ ఉంటాయి. కాబట్టి మనం వీలైనంత వరకు ఇంటిలోనే ప్రిపేర్ చేసుకోవడానికి చేసేయండి, సరేనా? మరి మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఫైనల్గా అయితే క్రంచీగా అయిన తర్వాత మళ్ళీ అదే జార్లోకి తీసుకోండి. ఎందుకంటే ఆయిల్ కొంచెం ఉంటుంది కాబట్టి ఆయిల్ అయితే తక్కువ పడేటట్టు. తర్వాత మీ దగ్గర ఉన్న మసాలాలన్నీ యాడ్ చేసి ఫైనల్గా అయితే potato chips క్రిస్పీగా రెడీ.